మామయ్య చాపలు పడుతున్నావా ఇలా?
నీకు 2 కేజీలు ఇయ్యనా?
ఈ.
వండుకోవాలా మరి? ఇగో గడ్డి అయితే ఎదుగుతున్నా. హాయ్ ఫ్రెండ్స్ అందరికి, అందరైతే ఏం చేస్తున్నారు? ఇగో నేనైతే ఏం చేస్తున్నా ఇలా అని చూస్తున్నారా? ఇగో బురద అనమాట మొత్తం. ఎందుకంటే నిన్న మొన్న వచ్చిన వర్షాలకైతే వర్షంలల్లా నీళ్లు పోలేదు. నీళ్లు పోక మొత్తం బురదల్లే చైన్ మిషన్ తోటి వర్షం అయితే కోపిచ్చిర్రు అనమాట. ఇక మన బర్రె గడ్డి అని చెప్పి నీళ్ళు వెనకాల నీళ్ళ కాడ అయితే ఎదుర్కొని పోతున్నా. ఇట్రా ఒకసారి. ఇగో వడ్లు చూసిరా? ఎందుకు ఈ వడ్లు అంటే మిషన్కి అయితే వడ్లు పోకుండా ఉండడానికి పట్టి అయితే వేయలేదంట. పట్టి వేయకుండా మర్చిపోయి ఈ మడి మొత్తం కోసిరంట. వడ్లు మొత్తం ఇలానే పోయినాయి అనమాట. ఇగో మొత్తం ఏడ చూసిన వడ్లు. ఇగో అంత పటేలకైతే మడి మొత్తం లాస్ అయిపోయినట్టే. ఆయన పెట్టిన పెట్టుబడి కూడా వెళ్తుంది వెళ్ళదో నాకైతే తెలియదు ఇక పాపం. నాకు.